హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో పింఛను గురించి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. అలాగే ముఖ్యంగా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఈ సమాచారం అనేది చాలామందికి చేరుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పెంచిన పింఛను జులై 1న పంపిణీ. ఆంధ్రప్రదేశ్లో పెంచిన పింఛను అనేది మొత్తం 7,000 రూపాయలు జులై 1న పంపిణీ చేయడానికి అన్నీ అయితే సిద్ధమయ్యాయండి. పింఛన్ పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదేశించారండి. పంపిణీలో లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. నూతన పింఛను పాసపుస్తకాలను నగదుతో పాటు అందించాలన్నారు. సచివాలయంలో అధికారులతో శనివారం ఆయన సమీక్ష నిర్వహించారు. డ్వాక్రా మహిళలకు జీవనోపాధుల కల్పనపై దృష్టి పెట్టాలని, బ్యాంకు లింకేజీ రుణాల ప్రతి సంఘానికి సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రాష్ట్రంలో మహిళా సంఘాలతో ఏర్పాటైన మహిళా మార్ట్లను పనితీరును పూర్తి స్థాయిలో బలోపేతం చేయాలని ఆదేశించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రతి జిల్లాకు 10 మహిళా మార్ట్లను ఏర్పాటు చేయాలన్నారు. ఉన్నతి పథకం కింద ఎస్సీ, ఎస్టీ వర్గాల అభ్యున్నతికి మరింత తోడ్పడే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. ఇదండి పింఛన్కి సంబంధించిన సమాచారం. జులై 1న పంపిణీ చేయబోతున్నారు. సో ఇలాంటి సమాచారం కొరకు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి చేరుతుంది. Thank you అండి. Thank you for watching.